Good evening, viewers. This is Narayan, advocate from Koundinaya Legal Services, Hyderabad. Today my topic is civil suits. Civil కోర్టులో వేసే దావాలండి. ఎవరైనా పర్సన్కి, అగ్రీవ్డ్ పర్సన్ అంటే ఎవరికైనా పర్సన్ న్యాయం జరగాలి అనుకుని ప్రామిస్ నోట్ అగెనెస్ట్ కానీ చెక్ అగెనెస్ట్ కానీ వాళ్ళు రికవరీ చేసుకోవాలనుకుంటే వాళ్ళు ప్రాపర్ సివిల్ కోర్ట్స్ ముందు పిటిషన్ ఫైల్ చేసుకోవాల్సి వస్తుంది. That is, ఆ పిటిషన్ పేరేమంటారంటే ఒరిజినల్ సూట్. ఆ సివిల్ దావా మీద వాళ్ళు వేసుకుంటే ఆ రెస్పాండెంట్ అదర్ సైడ్ ఎవరైతే డబ్బులు ఇవ్వకుండా ఎగనామం పెట్టారో వాళ్ళకి నోటీసులు పంపిస్తుందండి కోర్టు వారు. అప్పుడు ఆ ఎవరికైతే నోటీస్ రిసీవ్ చేసుకున్నారో వాళ్ళు కోర్టు వారు ముందు వచ్చి హాజరయ్యి వాళ్ళు డిఫెన్స్ ఫైల్ చేసుకోవాల్సి వస్తుందండి. రిటన్ స్టేట్మెంట్ అయినా ఫైల్ చేసుకొని వాళ్ళ డిఫెన్స్ ఏముందో వాళ్ళు ఫైల్ చేసుకుని కోర్టు వారి ముందు ప్రాపర్ ట్రయల్ ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ ట్రయల్లో వాళ్ళు అదర్ సైడ్ advocate క్వశ్చన్స్ అడుగుతారండి. ఈ విధంగా ఉన్నారు, ఈ విధంగా చేసిందని ప్రాపర్ ట్రయల్ నడిచినాక డిఫెన్స్ ఎవిడెన్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ డిఫెన్స్ ఎవిడెన్స్ పెట్టుకున్నాక కోర్టు ఆర్గ్యుమెంట్ తర్వాత జడ్జిమెంట్ పాస్ చేస్తుందండి. ఆ జడ్జిమెంటు మీద వాళ్ళు డబ్బులు కడితే సరి, లేకపోతే ఎగ్జిక్యూటివ్ పిటిషన్ ఫైల్ చేసుకొని వాళ్ళు పిటిషన్ రెస్పాండెంట్ ఎవరైతే డబ్బులు ఇవ్వకుండా ఎగనామం పెట్టారో వా రెస్పాండెంట్ మీద ఉన్న ప్రాపర్టీస్ని అటాచ్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కోర్టు ఆర్డర్ నచ్చలేదనుకోండి, ఆ డబ్బులు ఇవ్వని అతనికి కోర్టు ఆర్డర్ నచ్చలేదనుకోండి, వాడు పైకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుందండి. పైకోర్టు అంటే ఈ జడ్జిమెంటు జూనియర్ కోర్టులో అయితే వాళ్ళు సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో అప్పీల్కి వెళ్ళొచ్చండి. అది సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో అయితే వాళ్ళు చీఫ్ జడ్జ్ కోర్టు మీద అప్పీల్, కోర్టు వారి ముందు అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉందండి. అదే చీఫ్ జడ్జ్ కోర్టు ముందు కేసు వీళ్ళ ఫేవర్లో రాలేదంటే హైకోర్టుకు వెళ్ళొచ్చునండి. హైకోర్టులో కూడా వీళ్ళ పేరు మీద రాలేదంటే సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చండి. వీళ్ళకి అవకాశాలు ఉన్నాయండి. దాని ముందు వీళ్ళు ఎక్కడైనా అప్పీల్కి వెళ్తారు అని తెలిస్తే ఎవరైతే కేసు వేశారో వాళ్ళు కేవెట్ అని ఫైల్ చేసుకోవచ్చండి. మాకు నోటీస్ ఇవ్వండి, స్టే ఇవ్వకుండా నోటీసులు ఇవ్వండి వాళ్ళకి అని చెప్పి వీళ్ళు కేవెట్ ఫైల్ చేసుకుంటే ఆ పిటిషనర్ ప్లెయింటిఫ్ ఒక కి నోటీస్ సర్వ్ చేసి ఆర్గ్యుమెంట్కి పెట్టుకుంటారండి.